ఇంకొక ఆసక్తికరమైన అంశం, ఇంకొక ఆసక్తికరమైనది ఏంటంటే రోజా, రజనీ వీళ్ళిద్దరూ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా?
కొన్ని కారణాల వల్ల రోజా గారి గురించి నేను మాట్లాడను. విడదల రజనీ గారు ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు.
అవునా? అవునా?
ఎందుకంటే నా అంటే ఇది నా పర్సనల్ అభిప్రాయం, అది కరెక్టా కాదా అనేది తెలియదు.
ఓకే.
ఈ విడదల రజనీ గారికి కూడా లిక్కర్లో ఏదన్నా ఇన్వాల్వ్మెంట్ ఉందా అనేది డౌట్ నాకు.
ఓకే.
ఎందుకంటే ఈవిడ ఆ అదర్ కంట్రీలో ఏదో కంపెనీయో ఏదో ఉంది కదా,
సాఫ్ట్వేర్.
ఈ సాఫ్ట్వేర్లో ఈ హవాలాలు ఇలాంటి వాటిల్లో ఏదన్నా చెయ్యి ఉందేమో అని నాకు అనుమానం. ఏమైనా పాపం సైబరాబాద్ మొక్క చెదబట్టి జగన్ చెంతకు చేరి పెద్ద బొక్క అయిపోయింది పాపం. ఏం చేస్తాం, ఏ ఏది ఏమైనా వినాశకాలే విపరీత బుద్ధి అని ఇలాంటివి ఈ చాలా విచిత్రంగా ఉంటాయి సిఎస్ఆర్ గారు.
ఇంకో
మీరు నేను నలుగురు ఐదుగురం గురించి మాట్లాడుకున్న ఒక వ్యక్తి గురించి వెనకాల నుంచి చీచా అని మా మాట్లాడుకున్న ఆ వ్యక్తికి తెలిసినా కూడా ఇసుమంత కూడా ఇది లేదు రియలైజేషన్ అని అంటే అది రాజకీయ నాయకుల వ్యవహారం అలాగే ఉంటుంది అని అనుకోవాలో లేకపోతే వాళ్ళ నేచరే అంతా అని అనుకోవాలో తెలియదు. కానీ ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా లోపలికి వెళ్ళటం అనేటువంటిది నూటికి వెయ్యి శాతము వాస్తవం.
ఇంకొకటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే
ఆయన కూడా లోపలికి వెళ్తారండి. ఈ ల్యాండ్ ల్యాండ్ దీని విషయంలో ఆయన కూడా లోపలికి వెళ్తారు.
ఓకే,
కాకపోతే కాస్త సమయం పడుతుంది. లాస్ట్ టైం మనం అఘోరా గురించి మాట్లాడినప్పుడు కాస్త ఓపిక పట్టట్లేదు, సమయం పడుతుంది అన్నా కదా, అలాగే కాస్త కాస్త సమయం పడుతుంది, ఆయన కూడా లోపలికి వెళ్తారు.
అవును.
కాస్త పరిపాలన
మిథున్ రెడ్డి మిథున్ రెడ్డి అలాగే అవినాష్ రెడ్డి వీళ్ళ పరిస్థితి ఏంటి?
అవినాష్ రెడ్డి లోపలికి వెళ్తాడండి, అందులో అనుమానం ఏముంది?
అవునా? ముందెవరు వెళ్తారు?
అసలు అసలు ఆయన
ముందెవరు వెళ్తారు? జగనా, అవినాష్ రెడ్డా?
ముందర జగన్ గారు వెళ్ళిపోతారుగా.
ఓకే.
ఎవరు వెళ్ళినా ముందర ఎలక ఏముందండి, వన్ బై వన్ వెళ్తూ ఉంటామే. రైలు పట్ట రైలు గూడ్స్ గూడ్స్ పెట్టెలాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్తూ ఉంటారు.
ఓకే.
ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించాలి కదా.
ఓకే.
ఓ వచ్చే జన్మలో ఎందుకు ఈ జన్మలోనే అనుభవించేస్తారు అందరూ వరుస పెట్టి. రోజా గారి గురించి నేను ఇప్పుడు ప్రస్తుతం మాట్లాడలేనులేండి.
కొంచెం సీక్రెట్ చెప్పారుగా, సీక్రెట్ గా ఉంచారుగా, ఏదో మీకు చెప్పకూడదు అంటున్నారుగా.
అందుకనే రోజా గారి గురించి మాట్లాడట్లేదు, లేకపోతే మాట్లాడేవాడినే.
సో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది.
చూద్దాం.
మరి అమరావతి పరిస్థితి ఏంటి? అమరావతి దాని మీద చాలా విమర్శలు వస్తున్నాయి.
అమరావతి రాజధాని అండి, అనుమానమే లేదు అందులో. సి ఒకటి, అది పూర్తిగా నిర్మించాలి, కాస్త టైం పడుతుందండి. కనీసం నాకు తెలిసి ఒక నాలుగేళ్ళు పడుతుందేమో అనుకుంటున్నా పూర్తిగా కంప్లీట్ అవ్వడానికి. మూడు మూడు మూడున్నర సంవత్సరాలు ఈజీగా పడుతుంది.
భవిష్యత్తు ఏంటి?
ఎందుకంటే భవిష్యత్తు ఏంటంటే చాలా ఉజ్వలంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, అమోఘంగా ఉంటుంది. ఇది అమరావతి రాజధాని అన్బిలీవబుల్ గా ఉంటుంది,
ఇప్పుడు హైదరాబాద్ని అమరావతిని కంపేర్ చేస్తే
డౌట్ లేదు అందులో. నిజం చెప్పాలంటే హైదరాబాద్ని అమరావతిని కంపేర్ చేస్తే కరెక్ట్ గా గనక బాబు గారు వేసుకున్నటువంటి ప్రణాళికని కనుక రూపొందించగలిగితే అమరావతి బాగుంటుంది హైదరాబాద్ కన్నా, అంత అద్భుతంగా ఉంటుంది.
అంటే మీ వ్యక్తిగతమైనటువంటి అంచనా, లేదంటే ఇప్పుడు చాలా మంది
ఇది నా వ్యక్తిగత ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అండి. దీనికి ఏదో జాతకాలు, రాసులు, గణాలు ఇవన్నీ కాదు. నాకు అమరావతి మీద ఎక్కువ ప్రేమ ఉండదు, ఈ హైదరాబాద్ మీద ఎక్కువ ప్రేమ ఉండదు. నేను ఉండేది యూపీలో కాబట్టి కంపారిజన్ గా మాట్లాడితే బాబు గారు వేసుకున్న ప్రణాళికలు ఆచితూచి ఖచ్చితంగా ఇది చేయగలిగితే ఖచ్చితంగా అమరావతి బాగుంటుంది, అనుమానం.
ఓకే. మరి చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం గురించి చెప్తున్నారు కదా, కొంత ఏదో ఇబ్బందికరం అని.
ఆ నేను అదే అన్నాను, ఆయన ఆరోగ్య పరిస్థితి కాస్త జాగ్రత్తగా చూసుకోవడం ఒకటి, ఒక ఐదారు నెలల పాటు. రెండు, ఆయన ప్రయాణించేటప్పుడు ఒకటికి పది సార్లు అది ఎలా ప్రయాణించినా సరే, బై రోడ్డు ప్రయాణించినా ఆ హెలికాప్టర్స్ లో ప్రయాణించినా సరే కాస్త ఆచితూచి ఆలోచించి ప్రయాణిస్తే మంచిది అని నా అభిప్రాయం.
ఓకే.
ఏది ఏమైనప్పటికీ
సో కూటమి భవిష్యత్తు ఏంటి
అంటే ఏమన్నా పగిలిపోయేటట్టుందా ఏమిటి కూటమి భవిష్యత్తుకి?
అంటే కొంతమంది అనుమానిస్తున్నారు కదా,
ఏ విధంగా అనుమానిస్తారండి? ఏ విధంగా అనలైజ్ చేస్తారు చెప్పండి?
ఏ పవన్ కళ్యాణ్ ఏదో బయటకు వెళ్ళిపోతాడని అదని ఇదని చెప్తున్నారు కదా కొంతమంది.
సరే రైట్, పవన్ కళ్యాణ్ బయటికి వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడని అనుకుందాం. పవన్ కళ్యాణ్ గారు బయటికి వెళ్ళిపోయారు, తెలుగుదేశం పడిపోతుందా? గవర్నమెంట్ పడిపోతుందా
పడదు పడదు.
చెప్పండి
కానీ పవన్ కళ్యాణ్ మరి కూటమిలో కలిసి ఉంటారా ఉండరా ఏంటి అసలు భవిష్యత్తు ఏంటి?
సార్? పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా కూటమిలోనే ఉంటారు, డౌటే లేదు. ఒకవేళ ఆయన బయటికి వెళ్ళిపోవాలనిపించి వెళ్ళిపోయినా ప్రభుత్వానికి వచ్చిన నష్టమేమీ లేదు.
ఓకే ఓకే
బయట జనాలు ఎన్నో అనుకుంటారు, నాకు తెలిసినంత వరకు అందరూ బాగున్నారు, పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాలి.
ఓకే, మరొకటి అప్డేట్ అప్డేట్ ఏంటంటే కేసీఆర్ విచారణకు హాజరు కాబోతున్నారు రేపు ఎల్లుంటిలో. మరి ఆయన పరిస్థితి ఏంటి?
అది కూడా చెప్పా కదండి మీ దాంట్లో, నేను చెప్పా కదండి కేసీఆర్ గారు కూడా లోపలికి వెళ్తారు అని.
షూరా?
మీ దాంట్లోనే చెప్పానండి, మీతోనే మాట్లాడా, కావాలంటే రీక్యాప్ చేసుకోండి.
అది ఓకే, అప్పుడు చెప్పారు. ఇప్పుడు పరిస్థితి ఇప్పుడు రెండు నెలల పదిహేను రోజులు చెప్పారు కదా జగన్కి గడువు, కేసీఆర్కి ఏమైనా ఉందా?
ఏమో ఆయన లోపలికి వయసు రీత్యా వెళ్ళకపోవచ్చు, వయసు రీత్యా విచారణకి హాజరవుతారు అవన్నీ మామూలే. కానీ బట్ ఆయనకున్నటువంటి కాస్త ఇవి ఉంటాయి కదా, ప్రతి ఒక్కళ్ళకి కొన్ని నీడ్స్, వాటిని దృష్టిలో పెట్టుకొని ఆయన లోపలికి వెళ్ళకపోవచ్చు, అందులో అనుమానమే లేదు.
సో కవిత అయితే ఖచ్చితంగా వెళ్ళిద్దని చెప్పారు మీరు అప్పుడు.
వెళ్ళినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
అప్పుడు కవిత గురించి చెప్పారు, ఖచ్చితంగా వెళ్తుంది జైలుకి వెళ్ళిద్దని కవిత గురించి చెప్పారు మీరు. కేసీఆర్
అవును, ఆయన వెళ్ళారు కదా ఆవిడ.
వెళ్ళింది కవిత. ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ వచ్చింది కదా, కేసీఆర్ హరీష్ రావు వీళ్ళు విచారణకు హాజరవుతున్నారు కాళేశ్వరం దాంట్లో.
కేసీఆర్ కేసీఆర్ గారు వెళ్తారా వెళ్ళరా అనేటువంటిది కాస్త చెప్పలేకపోతున్నాను. బట్ విచారణకైతే హాజరవుతారు, వెళ్ళినా ఆశ్చర్యపడక్కర్లేదండి. నా నా ఆలోచన ప్రకారం, నా పర్సనల్ ఒపీనియన్ అయితే వెళ్ళకపోవటం మంచిది.
ఓకే
ఆరోగ్య రీత్యా కానీ వయసు రీత్యా కానీ ఏదైనా కానీ కొన్ని సపోర్ట్స్ అనేవి ఉంటాయి కదా న్యాయస్థానాల నుంచి కూడా.
ఓకే B R S party B R S party భవిష్యత్తు ఏంటి?
అంటే వీళ్ళ పరిస్థితి ఇలా ఉంది. ఏమండి నెక్స్ట్ మీకు కాస్త పుంజుకోవచ్చు టిఎస్ టిఆర్ఎస్ అయినా బీఆర్ఎస్.
బీఆర్ఎస్ అదే టిఆర్ఎస్ బీఆర్ఎస్.
ఓహో, ఇప్పుడు బీఆర్ఎస్ అన్న పేరు ఉన్నంత కాలం ఆ పార్టీ ఎందుకు పనికిరాదండి.
ఓకే
టిఆర్ఎస్ అంటేనే మళ్ళీ ఫేమ్లోకి వస్తారు తప్పితే బీఆర్ఎస్ అనేటువంటిది భూస్థాపితం అనే అనుకోవాలి.
ఓకే
మీరు గమనించండి, నేను ఫస్ట్ లో కూడా చెప్పా టిఆర్ఎస్ మార్చొద్దు పేరు అని. మార్చిన తర్వాత ఎంత నష్టపోయిందో ఎన్నికల్లో చూశారు మీరు. ఎవరన్నా ఊహించారు అసలు రేవంత్ రెడ్డి గారు వస్తారని?
అవును.
ఎవరైనా? ఆ పేరు బలాలు కొన్ని ఉంటాయండి, అనవసరంగా చెడగొట్టుకున్నారు ఆయన. మరి ఏ దీంట్లోకి వెళ్ళి సెంట్రల్లో చక్రం తిప్పుదామనే ఉద్దేశంతో ఆయన పేరు మార్చుకుని ఉండొచ్చేమో కానీ, బట్ అది మార్చి మళ్ళీ టిఆర్ఎస్ తీసుకొస్తేనే బాగుంటుంది. ఏది ఏమైనప్పటికీ
ఇంకోటి ఏంటంటే కవి ఈ మధ్య కవిత కొత్త పార్టీ పెడతారు అని చెప్పి ఇంకో టాక్ వస్తుంది. ఆవిడ కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉందా?
ఉన్నా ఉపయోగం లేదండి. కవిత గారు కొత్త పార్టీ పెట్టినా ఉపయోగం లేదు,
ఓకే, ఇక
వన్ పర్సెంట్ కూడా ఉపయోగం లేదు.
లోకేష్ గారి భవిష్యత్తు ఏంటి?
గ్రహ గ్రహ సంచారం దృష్ట్యా చెప్పండి, పొలిటికల్ అనాలిసిస్ చెప్పండి.
భలే భలే ఇరికిస్తా భలే ఇరికిస్తారే సార్ నన్ను. ఇరికించడంలో మీ తర్వాత ఎవరైనా. లోకే లోకేష్ గారు లోకేష్ గారి భవిష్యత్తు ఏంటండి? అద్భుతమైనటువంటి నాయకుడు. రాబోయే కాలంలో ఎవరు ఏంటి అనేది మనం జ్యోతిష్య ప్రకారం చెప్పాలల్లా ఓ నాలుగేళ్ళు టైం ఉంది కాబట్టి అప్పుడు ఆలోచిద్దాం. ఇప్పటి నుంచే ఎందుకు? ఇప్పటి నుంచే నేను చెప్పాను అనుకో మీ వీడియో ఓల్డ్ అయిపోతుంది, దాన్ని ఎవరు గుర్తు పెట్టుకోలేరు. ఆ మూమెంట్ లో కనుక చెప్తే వేడి వేడిగా ఉంటుంది, మాకు వచ్చి మాట్లాడటం, అది విషయం.
సో ఇప్పుడైతే అమరావతికి వచ్చిన ఇబ్బంది అయితే ఏం లేదంటారు.
ఏం లేదండి, ఏం లేదు. అమరావతికి వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు.
ఫైనల్ గా మీరు యూపీలో ఉన్నారు, యోగి ఆదిత్యనాథ్ గారి అడ్డాలో ఉన్నారు మీరు. మరి నరేంద్ర మోడీ గారు సెప్టెంబర్ లో ఏదో దిగిపోతారు అంటున్నారు, ఏంటి?
సెప్టెంబర్లో దిగిపోతారా?
సెవెంటీ ఫైవ్ ప్లస్ అయిపోతే వాళ్ళ పార్లమెంట్ పార్లమెంట్ వాళ్ళ పార్టీ నిబంధనల ప్రకారం ఏదో వెళ్ళిపోయి యోగి ఆదిత్యనాథ్ ఏదో పిఎం అవుతారు అంటున్నారు కదా.
ఇప్పుడు మీరు చెప్పింది వింటుంటే నిజంగా గనక యోగి ఆదిత్యనాథ్ గారు పిఎం అయితే ఉగ్రవాద అనేవాడు, నక్సలైట్ అనేవాళ్ళు, ఈ యథవేషాలు వేసేవాళ్ళు ఒక్కళ్ళు కూడా అలాంటి పనులు చేయరు. నోరు మూసుకొని కూర్చుంటారు. చాలా అద్భుతంగా చేస్తున్నారండి యోగి గారు. సామాన్యంగా మనం అంతా ఏమనుకుంటామంటే జనాలంతా మన వెనక ఉన్నారు అని అంటే అదొక ధైర్యం, మనం గెలుస్తాము అన్న నమ్మకం. కానీ అందరికన్నా జనాలకి ముందు నేనున్నాను అని అంటారే, ఆయన గొప్పవాడు. That is Yogi. ఒక మాటలో చెప్పాలంటే యోగి యోగేనండి, అనుమానమే లేదు అందులో.
సో అంటే పిఎం
ఎవరు వెళ్ళినా కలుస్తారు. నేను చెప్తున్నా కదా, నిజంగా చెప్తున్నా.
పిఎం అవుతారు.
ఆయన వాటర్ కావాలన్నా పంపు ఉంటే పంపులో కొట్టుకుని తాగేస్తాడు.
ఓ
ఎవరు వెళ్ళినా ఆయన ఫ్రీగా ఉండి కలవాలి అంటే కలిసేస్తాడు. ఆయనకి ఆ సెక్యూరిటీ ఉంది, ఈ సెక్యూరిటీ అస్సలు పట్టించుకోడు ఆయన. చెప్పండి,
సో ఇప్పుడు ఆయన పిఎం అవుతాడా లేదా?
అది తెలియదండి నాకు, చెప్పలేను అప్పుడే. మీరు నేనైతే ఈ న్యూస్ వినలేదు, వింటే కనుక ఏమన్నా చూసి మాట్లాడేవాడిని.
ఎందుకు వినలే వినకపోవడం ఏంటి?
చెప్పాను కదా,
ఇప్పుడు మొన్న ఈ మధ్య నాగ్పూర్ వెళ్ళాడు కదా నరేంద్ర మోడీ గారు, రెండు నెలల క్రితం నాగ్పూర్ వెళ్ళి అక్కడ మోహన్ భగవత్ని కలిసి వచ్చిన తర్వాత నుంచి ఈ న్యూస్ బలంగా ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చింది కదా.
పిఎం యోగి ఆదిత్యనాథ్ గారు పిఎం అయితే సూపర్ గా ఉంటుందండి. కానీ అవ్వరేమో అని నా ఉద్దేశం అప్పుడే.
ఓకే.
లేదు ఈ ఐదు ఈ ఈ నాలుగేళ్ళు కూడా మోదీ గారే ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఎక్కువ పర్సంటేజ్ పీపులే ఉన్నారు.
ఓకే. ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో లోకేష్ నరే నరేంద్ర మోడీ గారి ఆహ్వానం మేరకు ఢిల్లీ వెళ్ళారు, కలిశారు.
ఆయన ఏ ఉద్దేశంతో కలవటం లేదు.
ఆ కలిసిన తర్వాత కొన్ని ఫోటోలు కూడా రిలీజ్ చేశారు. మరి ఏంటి ఆ ఫోటోలు చూస్తే ఏమనిపించింది మీకు?
ఏ ఫోటోలు రిలీజ్ చేశారండి?
అంటే అన్యోన్యంగా ఉన్నట్టు ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉన్నాయి కదా ఆ ఫోటోలు, నిజంగానే కలిసిపోయారు అని అనుకోవచ్చా?
ఒక ఒక కూట ఒక కూటమిలో ఉన్న వాళ్ళు లోకేష్ గారు వెళ్ళి ప్రధానమంత్రిని కలిశారు, కలిశారు కాబట్టి ఫోటోలు దిగారు. ఆ ఫోటోలు బయటకు వచ్చినాయి. ఖచ్చితంగా అన్యోన్యంగానే ఉంటారు. అక్కడ కొట్టుకోవాల్సిన అవసరం ఏమొస్తుంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఫోటోలు దిగారు కదా మోడీ గారు. మోడీ గారితో ఫోటోలు దిగారు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ఆ ఫోటోలు అంటే ఆ ఫోటోలు వేరు, ఈ ఫోటోలు వేరు అని అంటున్నారు కదా చాలా మంది.
ఏమీ లేదండి. మీరు చాలా మంది అనుకుంది ఏంటంటే లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళారు, ప్రధానమంత్రి మోడీ గారిని కలిశారు, ఈ జగన్మోహన్ రెడ్డి గారి గురించి డిస్కషన్ కోసం వెళ్ళారని చాలా మంది అనుకున్నారు.
అవును.
ఆయన ఏ ఏ పర్పస్ కి వెళ్ళారు, ఆయన ఏ ఏంకి వెళ్ళారు అనేటువంటిది వాళ్ళేదో ఫోటోలు బయటకు రిలీజ్ చేసినంత మాత్రాన ఏం మాట్లాడుకున్నారు అనేటువంటిది మనకి కానీ మీకు కానీ తెలియదు. ఏదో ఊహాగానాలు కథలు అల్లి రాయటం తప్పితే అంతకు మించి ఏమీ లేదండి. బట్ ఆ లెక్కను చూస్తే రేపు చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్తున్నారు కదా.